నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం అన్నారు. గురువారం ఈడేపల్లి 49వ డివిజన్ ఇన్ఛార్జి గనిపిశెట్టి గోపాల్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నికయింది. అధ్యక్షుడుగా విన్నకోట ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శిగా పడమట సురేష్ బాబు, కోశాధికారిగా శ్రవణం సుందర్బాబు తదితరులు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా పల్లపాటి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ అని, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పార్టీ సభ్యత్వంతో పాటు గ్రామ, డివిజన్, నగర, జిల్లా, రాష్ట్ర కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరుగుతుందన్నారు. మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో machilipatnam నగరంలో అన్ని డివిజన్ tdp కమిటీలను నియమిస్తున్నామని, పార్టీ కోసం కష్టపడి పనిచేసే వ్యక్తులకు గుర్తింపు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తలారి రాంబాబు, ఫణికుమార్, మాదిరెడ్డి శ్రీను, వెంకటేశ్వరరావు, దాసినేని లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మినెంట్ చేసి కనీస వేతనం 26,000 నిర్ణయించాలని తదితర మున్సిపల్ కార్మికుల డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని AP municipal workers and employees union CITU కృష్ణాజిల్లా ఉపాధ్యక్షులు బూర సుబ్రహ్మణ్యం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెలో machilipatnam మున్సిపల్ కార్మికులు పాల్గొంటారని తెలియజేస్తూ, ఈ రోజున సిఐటియు, ఏఐటియుసి సంఘాల ఆధ్వర్యంలో machilipatnam మున్సిపల్ కమిషనర్కి సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా AP municipal workers and employees union CITU కృష్ణాజిల్లా ఉపాధ్యక్షులు బూర సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, లేబర్ కోడ్స్ కార్మిక హక్కులను హరిస్తాయని, సంఘం పెట్టుకునే హక్కు సమ్మెకు హక్కు నిర్వీర్యం చేస్తాయని, కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిటియు మండల కార్యదర్శి CH Jayarao, AITUC municipal union నాయకులు వై ఈశ్వరరావు మాట్లాడుతూ, మున్సిపల్ కార్మికుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, కార్మికుల కనీస వేతనాలు, పర్మినెంట్ కార్మికులకు సరైన లీవులు, డిఏలు వెంటనే సకాలంలో చెల్లించాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మే 20న machilipatnamలో మున్సిపల్ కార్మికులు సమ్మెలో పాల్గొంటారని యూనియన్ నాయకత్వం తెలిపారు.
ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షురాలు సిహెచ్ బుల్లెమ్మ, ఉపాధ్యక్షులు why Vijaya, Batraj Subbarao, Nazir, AITUC నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సివేజ్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంటుల నిర్మాణం కోసం అవసరమైన స్థలం సేకరించేందుకు గాను ఆర్డీఓ కె స్వాతి గురువారం పెడన తహసీల్దార్ కార్యాలయంలో స్థల యజమానులతో సమావేశం నిర్వహించారు. సివేజ్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్మాణం కోసం పట్టణంలో 3 ప్రాంతాలను ఎంపిక చేశారు. ఈ ప్లాంట్ నిర్మాణం కోసం ఆ 3 ప్రాంతాలలో కలిపి ఎకరం 77 సెంట్ల స్థలం సేకరించవలసి ఉంది. ఈ నేపథ్యంలో ఆయా ప్రాంతాల స్థల యజమానులతో ఆర్టీఓ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం ఎకరాకు 1.12 కోట్ల రూపాయలు ఇస్తుందని, అవసరమైతే దీనికి రెట్టింపు ధర ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. మంచి ధర వస్తున్నందున భూములు ఇవ్వాలని, నిధులు కూడా సిద్ధంగా ఉన్నాయని ఆమె పేర్కొన్నారు. తమకు 3.50 కోట్ల రూపాయలు కావాలని స్థల యజమానులు అడగడంతో ప్రభుత్వానికి నివేదికలు పంపిస్తామని ఆమె చెప్పారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ మురుగునీటిని మంచినీటిగా మార్చేందుకు పట్టణంలోని 2 సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు, ఒక నేచురల్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మించడం జరుగుతుందన్నారు. ఈ 3 ప్లాంట్ల నిర్మాణానికి 1.77 ఎకరాలు అవసరమవుతాయన్నారు. 96 సెంట్లు ఇచ్చేందుకు కొందరు రైతులు అంగీకారం తెలిపారన్నారు. మిగిలిన 80 సెంట్లకు సంబంధించిన స్థల యజమానులు ముందుకు రావడం లేదన్నారు. వీరిని కూడా ఒప్పించడం జరుగుతుందన్నారు. సమావేశంలో తహసీల్దార్ అనిల్ కుమార్, కమిషనర్ ఎం గోపాలరావు, స్థల యజమానులు, సర్వేయర్లు పాల్గొన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉత్పత్తిని నిలుపుదల చేసిన బందరు మండలం పల్లెతుమ్మలపాలెంలోని భారత్ సాల్ట్ ఫ్యాక్టరీని ప్రభుత్వం లీజు అనుమతి ఇవ్వాలని సిపిఎం పార్టీ కృష్ణాజిల్లా కార్యదర్శి why Narasimha Rao demand చేశారు. గురువారం machilipatnamలో జరిగిన సమావేశంలో మాట్లాడారు. పల్లెతుమ్మలపాలెం గ్రామంలో 25 సంవత్సరాల నుంచి నడుస్తున్న భారత్ సాల్ట్ ఫ్యాక్టరీని గత వైసీపీ ప్రభుత్వం నిలిపివేయడం జరిగిందన్నారు. దీంతో ఫ్యాక్టరీ చుట్టుపక్కల గ్రామాల్లోని 2000 మంది కుటుంబాలు ఉపాధిని కోల్పోయారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత సాల్ట్ ఫ్యాక్టరీ భూముల లీజు సంగతి తేల్చకపోవడంతో 2000 మంది ఉపాధి అగమ్యగోచరంగా మారిందని, కూటమి ప్రభుత్వం సాల్ట్ ఫ్యాక్టరీకి అనుమతిచ్చి ఈ ప్రాంత ప్రజల ఉపాధి అవకాశాల్ని కాపాడాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం machilipatnam నగర కార్యదర్శి బూర సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కృష్ణాజిల్లా శాఖ ఆధ్వర్యంలో గురువారం machilipatnam Gandhinagar వాకర్స్ భవనంలో ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సంస్థ స్థాపకులు హెన్రీ డ్యూనాంట్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే doctor Pattabhi Red Cross blood bank ఆవరణలో DRO K Chandrasekhar Henry Dunant చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చలివేంద్రం ప్రారంభించి మజ్జిగ, పేదలకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా secretary Shankarnath, treasurer Kondapalli Ram Balaji, state MC member Kothagundu Ramesh, MC మెంబర్లు మాధవి, లక్ష్మీదుర్గ, వీరేంద్రనాథ్, రెడ్ క్రాస్ సభ్యులు పాల్గొన్నారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్న మాజీ రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ అవార్డుకు ఎంపికయ్యారు. 4 దశాబ్దాలుగా సేవలందిస్తున్నందుకు గాను ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ ఏపీజేయు చిన్నాను ఈ అవార్డుకు ఎంపిక చేసింది. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ నెల 11వ తేదీన జరిగే అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమంలో ఏపీజేయు ప్రతినిధుల చేతుల మీదుగా చిన్నా ఈ అవార్డును అందుకుంటారు. గురువారం తెల్లవారుజామున జరిగిన అగ్ని ప్రమాదంలో పెడన మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్దుల్ ఖయూంకు చెందిన గడ్డివామి దగ్ధమైంది. పట్టణంలోని 4వ వార్డుకు చెందిన ఖయూం పశువుల మేత కోసం తన ఇంటి సమీపంలో 25 ఎకరాల గడ్డివామి ఏర్పాటు చేసుకున్నారు. గురువారం తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఆ గడ్డివామి నుంచి మంటలు చెలరెగడంతో మొత్తం గడ్డివామి అగ్నికి ఆహుతయింది. machilipatnam నుంచి ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. భారతదేశ బలగాలు ఉగ్రవాదులపై జరిపిన ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా గురువారం పోతేపల్లి జ్యువెలరీ పార్కులో సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. Jewellery park MD Chalamalasetty Prasadarao, president Peddeti Venkata Subbarao, municipal మాజీ చైర్మన్ షేక్ సిలార్దాదా, అంకెం జితేంద్ర కుమార్, మహమ్మద్ రహ్మతుల్లా బేగ్, నరహరిశెట్టి వెంకట సుబ్బారావు, రవిలిశెట్టి హరిబాబు, నాగభూషణం, వెంకటాచలం, శ్రీనివాసరావు, యూనిట్ యజమానులు, కార్మికులు పాల్గొన్నారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా రెండవ రోజైన గురువారం కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో పరమేశ్వరి అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరించారు. అలాగే అమ్మవారిని దీపాలతో అలంకరించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బందరు బీచ్ ఫెస్టివల్కు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధికారులను ఆదేశించారు. గురువారం సాయంత్రం ఆయన కలెక్టరేట్లోని తన చాంబర్లో జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్ రావుతో కలిసి బీచ్ ఫెస్టివల్కు చేయవలసిన ఏర్పాట్లు, బందోబస్తు తదితర అంశాలపై అధికారులతో సమీక్షించారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా ఖ్యాతిని మరింత ఇనుమడింపచేసే విధంగా బీచ్ ఫెస్టివల్ నిర్వహణకు అవసరమైన ఏర్పాట్లు చేయాలన్నారు.
ప్రధానంగా కార్యక్రమాలన్నీ సాయంత్రం నుంచే మొదలయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో కార్యక్రమం జరిగే ప్రాంతంతో పాటు రహదారుల వెంబడి విద్యుత్ దీపాలు ఎక్కువ మొత్తంలో ఏర్పాటు చేయాలని, అవసరమైన చోట్ల సీసీ కెమెరాలు, పోలీస్ అవుట్ పోస్టులు ఏర్పాటు చేయాలన్నారు. సముద్ర తీరం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని, సముద్రంలో నిర్దేశిత దూరం వరకు రక్షణ వలయాలను ఏర్పాటు చేయాలన్నారు. ఉత్సవాలలో పాల్గొనేందుకు వచ్చే క్రీడాకారులు, ఇతర ప్రముఖులకు కావలసిన వసతి సదుపాయాలు, అతిథి గృహాల ఏర్పాట్లకు అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో సహాయ collector Fareen Zaid, DRO K Chandrasekhararao, Bandar DSP Chappidi Raja, Bandar RDO K Swathi, MEPMA PD Saibabu, tahsildar Harinath, event organiser Anand తదితరులు పాల్గొన్నారు. రెడ్ క్రాస్ ద్వారా విశిష్ట సేవలు అందించిన జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ గురువారం రాజ్ భవన్లో రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా బంగారు పతకం పురస్కారం అందుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టరేట్లోని వారి చాంబర్లో పలువురు అధికారులు కలెక్టర్ను ఘనంగా సన్మానించారు. Assistant collector Fareen Zaid, DRK Chandrasekhararao, KRRC deputy collector Sridevi, RDO Swathi, DM&H డా శర్మిష్ట, collectorate సిబ్బంది పాల్గొన్నారు. మందకృష్ణ మాదిగ గురువారం machilipatnam వచ్చారు. R&B అతిథి గృహంలో పలు సంఘ నాయకులు మందకృష్ణ మాదిగను కలిశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.